వాక్య ప్రకారము జీవించకుండా బోధించకూడదు. ఆరోగ్యకరమైన బోధ అనగానేమి? తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1-10 వచనములలో నీతిని గురించి గాని, పరిశుద్ధత గురించి గాని మరియు ఇతర సత్యముల గురించి ఆరోగ్యకరమైన బోధ సూచించుటలేదు. లేక అనేక మనుష్యాచారములలో నుండి మనలను విడుదల చేసిన బోధలకు కృతజ్ఞత కలిగి ఉండుట కాదు. ఇవి అన్నీ ఆరోగ్యకరమైన బోధ కంటే ఆధిక్యత కలిగినవి కాదు. అవును, 11 మరియు 12 వచనములలో సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనలను రక్షించుటకు మరియు ఈ లోకంలో ఏ విధముగా బ్రతకవలెనో మనకు బోధించుచున్నది. కాబట్టి మన జీవితము మనం పొందిన బోధలచే అలంకరింపబడితే అటువంటి బోధ ఇతరులను ఆకర్షించగలదు. శరీరంలోని ఎముకలు మనకు ఆకారమును దృఢత్వమును కలుగచేస్తాయి అనేది సత్యమే. అయితే ఆ ఎముకలు శరీరముతో కప్పబడకపోతే ఆ అస్థిపంజరము ఎంతో అసహ్యంగా ఉంటుంది కదా. కాబట్టి ఎవరైతే కేవలము వాక్య ప్రకారము ఆత్మీయ జీవితము జీవించకపోతే అటువంటి వారు ఇతరులకు ఎంతో అందవిహీనంగా ఉంటారు. శ్రేష్టమైన సలహాలు ఇచ్చేవారు లేనివారి కంటే శ్రేష్టమైన సలహాలు ఇచ్చేవారిని కలిగిన వారు ఎంతో మెరుగైన జీవితము కలిగి ఉంటారని అందరికీ తెలుసు. అయితే మనము యథార్థ హృదయముతో ఇతరుల వైపు చూస్తే దేవుని వాక్యము స్వీకరించని వారు, ఇతర మతస్థులు కూడా స్వాభావికముగా ఎంతో మంచివారు, జాలిగలవారు ఉంటారు. దేవుని బోధలేని శ్రేష్టమైన ప్రవర్తన గలవారు మనలను దేవుని ఎదుట నిరంతరము దీనులుగా మారుటకు, నలుగగొట్టబడుటకు, మరి ఎక్కువగా పశ్చాత్తాపపడువారుగా మారుటకు మనలను నడిపించలేరు. ఎవరైతే ఎక్కువ స్వీకరిస్తారో వారికి ఎక్కువ బహుమానము అని లేఖనములు మనకు బోధించటలేదు. లూకా సువార్త 12వ అధ్యాయము 47-48 వచనములను మనము చూస్తే ఎంతో గొప్ప ప్రమాదకర శిక్ష మన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఎందుకనగా దేవుని వాక్యములో ఎంతో జ్ఞానమును మనము కలిగి ఉన్నాము. కానీ దేవుని వాక్య ప్రకారము మన జీవితాలు లేకుంటే మన శరీరాల్లో నుంచి మన ఎముకలు పొడుచుకొని బయటకు వచ్చినట్లు ఉంటుంది. అవును, మనము మన జీవితాలు పరిశీలించుకొని వాక్య ప్రకారము జీవిద్దాము. ప్రియ స్నేహితులారా, దేవుని బోధకు సంబంధించిన జ్ఞానముతో పరవశించిపోకుండా వాక్య ప్రకారము జీవించువారముగా ఉండి దేవుని నామాన్ని మహిమపరిచేవారుగా ఉండాలని మనము ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.